హాయ్ అండి, welcome to my new blog. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పిల్లలిద్దరికైతే ఈరోజు కటింగ్ నేనే చేయాలనుకుంటున్నాను. ఈరోజు సండే కదా, సండే హాలిడే వచ్చేసింది అని చెప్పేసి వీళ్ళకు కటింగ్ చేయడానికి ఫిక్స్ అయిపోయినా నేనైతే. వీళ్ళ కటింగ్స్ అయితే ఎట్లా పెరిగినాయో ఒకసారి చూపిస్తా చూడండి. ఇక చూడండి, బాగా ఎంటుకలు పెరిగి, అంటే కటింగ్ నేను ఇంత పెరగక ముందే చేయించేవాడిని. ఈసారి కొంచెం బిజీగా ఉండడం ద్వారా చేయించలేకపోయాను.
లేట్ అయింది, లేట్ అయింది.
హెయిర్ స్టైల్ చూడండి ఎంత ముందుకు వచ్చేసిందో.
చాలా పెరిగినాయి.
ఇందా వీడి వరకు
సాత్విక్ ఇట్రా, వాళ్ళ అమ్మ అప్పుడప్పుడు పేర్లు కూడా చూస్తూ ఉంటుంది ఇట్లా వాళ్ళకి.
వచ్చిందా?
ఈయనకు కూడా
స్కూల్లో మరి ఎక్కుతాయి పోయి.
ఇదేంద్రా ముళ్ళ ఏమంటారు దాన్ని,
మూలబంది.
బొచ్చులాగా ఉంది. అట్లా బాగా పెరిగింది. ఇంకా ఈరోజు వీళ్ళకు ముహూర్తం వచ్చేసింది అనమాట హెయిర్ స్టైల్కి, కటింగ్కు అంత పెరిగినాయి.
అట్లా అనుకుంది లేకపోతే కొద్దిసేపు అయినాక.
ఇంకా అంత ఉండదు.
ఇక చూడండి వీళ్ళకి ఎట్లా పెరిగిందని, పెరిగింది చూసారు కదా. కటింగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా అభితేజ్కి.
గట్టిగా.
గట్టిగా ఉందా, టైట్గా ఉందా? ఇంకా మన ఛానల్ గురించి లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పిన నేను. ఏం చెప్పినానంటే, నా ఓల్డ్ ఛానల్ ఇంకోటి ఉంది అని చెప్పేసి ఆ ఛానల్ గురించి మీకు చెప్తానని చెప్పినా కానీ నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పినా కానీ చెప్పలేకపోయినా నేను. ఈరోజైతే ఆ ఛానల్ పేరు కూడా నేను మీకు చెప్తున్నా చూడండి. అయితే ఆ ఛానల్ పేరు ఇప్పుడు చెప్తున్నా నేను. అది ఛానల్ అది డిజైన్స్ ఉంటాయండి, గడప డిజైన్లు అందులో ఆ ఛానల్లో. ఆ ఛానల్ పేరు ఏంటంటే డిజైనర్ ఆర్ట్స్ 77 అండి. చూడండి, అందులో మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి
ఇంటికి
70,000 మంది దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నారు మనకు. 60 కోట్ల అంతే అనుకుంటా వ్యూవర్స్ ఉన్నారు మనకు అందులో. చూడండి, వెళ్ళి చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది ఆ ఛానల్లో. ఆ ఛానల్ తర్వాతనే ఇప్పుడు నెక్స్ట్ ఈ ఛానల్ న్యూగా స్టార్ట్ చేసినాను అనమాట.
చల్లగా ఉంది.
ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఆ ఛానల్ గురించి చెప్తానని చెప్పేసి చాలా రోజులైంది, కానీ చెప్పలేదని చెప్పేసి నేను ఈ మధ్య గుర్తు చేసుకున్నా. గుర్తు చేసుకొని ఇప్పుడు చెప్పడం అయితే జరుగుతుంది. వెళ్ళి చూడండి, చెక్ చేయండి, మన ఛానల్ గురించి తెలుస్తుంది. నా డిజైన్స్ మాత్రం అందులో చాలా బాగున్నాయని చెప్పేసి అందరైతే కామెంట్ చేస్తుంటారు. చూడండి ఒకసారి చెక్ చేస్తే మీకే అర్థమవుతుంది.
నేను డిజైన్స్ ఎలా వేస్తాను అనేది, ఓకేనా? అట్లనే ఇప్పుడు వీళ్ళ కటింగ్ డిజైన్ కూడా ఎట్లా చేస్తానో నాకైతే తెలియదు.
కటింగ్ డిజైనా?
మొత్తానికైతే ఇలా కటింగ్ డిజైన్లు రకరకాలుగా ఉంటాయి కదా.
అబ్బా ఖతం.
ఏంది ఇది ఇట్లా ఇట్లా ఉంటాయి కదా, ఇట్లా.
ఆ ఆ ఆ.
ఓకే అండి, ఈ కటింగ్ల డిజైన్స్ నానికి తెలుసు, నాకు వీటి పేరు నాకైతే తెలియదు. కానీ ఏమేమి కటింగ్స్ ఉన్నాయి, కటింగ్స్ పేరు
Bullet cutting, one side cutting,
bullet cutting అంట, వన్ సైడ్ కటింగ్ అంట, ఇంకా you షేపా,
V shape, U shape, Virat Kohli cutting,
U shape, ఇంకా
Virat V shape.
వి షేపా. వి
అది మొత్తం ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇటు సైడ్ మొత్తం వెంటికలు తీసేస్తారు.
ఏమో అండి, నాకు తెలిసింది అయితే ఒకటే కటింగ్, మిలిటరీ కటింగ్. అదైతే ఇప్పుడు అది వస్తుందో ఏది వస్తుందో నాకు తెలియదు. మొత్తానికైతే నేను చేస్తా చూడండి.
Virat Kohli cutting.
మొత్తం చూసిన తర్వాత నేను చేసిన కటింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా కటింగ్ చేయడము. అంటే కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా నేను. మొత్తానికైతే నాని కటింగ్ చాలా బాగా రావాలని మీరందరూ కూడా కోరుకోండి.
అమ్మా మంటలు వస్తుంది,
అది ఇప్పుడే స్టార్ట్ చేసిన, ఒక్కటి రెండు సార్లు కట్ చేసిన అప్పుడే అమ్మ మంటలు వేస్తుందంట. మంట ఎందుకు లేస్తుంది నాని?
గుంజినట్టు వస్తుంది.
గుంజినట్టు అవుతుందా? ఓ నా దేవుడా.
ఎన్ని రోజులైంది మరి? తొందరగా పెరిగినాయి.
నేను అసలు వీళ్ళకు ప్రతిసారి నేనే చేస్తానండి. లాస్ట్ టైం అయితే వీళ్ళకు షాప్లో చేయించిన నేను. వీళ్ళకు చిన్నప్పటి నుంచి నేనే చేసేవాడిని కటింగ్. ఎందుకంటే ఒకసారి తీసుకుపోయినా నా అవితేజ్ని, తీసుకుపోతే ఆడ అది కటింగ్ షాప్లో వాళ్ళని చూసి భయపడ్డాడు, ఏడ్చిండు బాగా.
ఏడ్చిండు.
చిన్నప్పుడు
చిన్నగా ఉన్నప్పుడు ఒక 1-2 ఇయర్స్ తర్వాత, 2-3 ఇయర్స్ అప్పుడు. ఇంక అందుకని చెప్పేసి నేను అప్పటి నుంచి
ఎవరిని చేసినా ఏడ్చేటోన్ని నేను.
కటింగ్ షాప్కు తీసుకుపోకుండా నేనే చేయడం అలవాటు చేసుకున్నా. ఈయనకు కూడా అట్నే అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూడా ఈ మధ్య చాలా రోజులైంది, ఒక 2-3 మంత్స్ అవుతుంది కటింగ్ షాప్కి అయితే పంపిస్తున్నా. ఆయన కటింగ్ షాప్లోనే అలవాటు అయిపోయిండు. ఈ మధ్య కొంచెం వర్క్ బిజీలో ఉండి నేను కూడా చేస్తలేను, కటింగ్ షాప్కు పంపించలేదు. అందుకే ఇంత పెరిగినాయి అన్నమాట. ఎలా ఉంది చూడండి. ఇది ఇట్లనే ఆపేస్తే బాగుంటుంది అంటారా? నానికైతే ఇట్లనే ఇష్టం అంట చూడండి.
ఎట్లా?
ఇదిగో చుట్టూ
ఇట్లానా? ఇట్లానా?
ఉమ్.
ఇలానే వదిలేస్తే ఎలా ఉంటుందండి? బాగుంటుందా?
ఏం బాలేదు.
బాగాలేదా?
బాగుంది.
కానీ వీళ్ళకి ఇట్లనే ఇష్టం ఉంటుంది. దీన్ని ఇంకొంచెం తగ్గించేద్దాం. ఓకే.
నెంబర్ 9 పెడుతున్నా, మా నెంబరు మిషన్. ఓహో, మిషన్తో పెడితే మంచిగా వస్తుంది. ఓపర్. ఇంత నీట్గా వస్తుంది కదా. మనీ ఇప్పుడు గుండు నాని నీకు. నీళ్ళు పెట్టేది అందుకే.
డాడీ.
ఓకే అండి, కటింగ్ అయితే క్లైమాక్స్కి వచ్చేసింది అభితేజ్ది.
నోరు మీరా, నోట్లోకి పోతాయి ఇంటికెళ్ళి.
కరాలపోయినాయి.
మీరు కటింగ్ ఎట్లుందో చూసి చెప్పాలండి, సరేనా? నాకు ఎన్ని మార్కులు వేస్తారో చూద్దాం. ఓకే అండి, కటింగ్ అయితే క్లైమాక్స్ వచ్చేసింది, అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
ఇంకా సైడ్స్ ఒకటి కట్ చేస్తా. ఈయన కటింగ్ ఎలా వచ్చిందో ఇప్పుడు ఇంకా మీకు అర్థం కాదు, మంచిగా స్నానం చేసిన తర్వాత చూపిస్తా చూడండి ఈయనకు. ఇప్పుడైతే
అరే పోరా సాత్విక్, వీడియో తీయకురా.
ఓకే అండి, మన ఆ ఛానల్ గురించి కూడా చెప్పినా కదా, ఆ ఛానల్ మీకు ఇష్టమైతే మాత్రం ఒకసారి చెక్ చేయండి, నచ్చితే ఆ ఛానల్ లైక్ చేయండి, ఓకేనా? ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. డిజైన్స్ ఇష్టం ఉన్నోళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఆ ఛానల్ చూడొచ్చు. లేదంటే ఇప్పుడు చూస్తున్న ఛానల్ని తప్పనిసరిగా ఇప్పుడు ఈ వీడియోని, ఈ ఛానల్ని లైక్ చేయండి ప్లీజ్, ఓకేనా? కదలొద్దు నాని, కదిలితే నీ కటింగ్స్ సరిగా రాదు.
అండి అయిపోయింది. నాని మిసాలు కూడా ట్రిమ్మింగ్ చేయాలా? ఇక చూడు మిసాలు ఎట్టొచ్చినాయో. చేయాలా? ఓహో. ఇప్పుడు సాత్విక్కి చేద్దామండి. ఓకే అండి, నానికైతే అయిపోయింది. ఇప్పుడు సాత్విక్ స్టార్ట్ చేస్తున్నా. ఈయనకైతే సింపుల్గా చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. ఆయనకు కొంచెం 6th class, ఈయన వచ్చేసి ఫస్ట్ క్లాస్ కాబట్టి ఫస్ట్ క్లాస్ ఆయనకు ఫస్ట్ క్లాస్గా, 6th class ఆయనకు 6th క్లాస్గా చేసేసాను.
ఫస్ట్
ఇప్పుడైతే ఈయనకు ఎట్లా వస్తుందో చూద్దాము. ఇద్దరిని ఒకసారి నిలబెట్టి చూపిస్తా. సాత్విక్ అయితే స్టార్ట్ చేసేసినామండి. ఈయనకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది చూడండి. చూడండి అప్పుడే సాత్విక్ కొన్ని నిమిషాలలోనే
డాడీ డాడీ కుచ్చుకుతున్నాయి
అయిపోవచ్చింది.
కుచ్చుకుంటాయి.
కుచ్చుకుంటున్నాయా?
కుచ్చుకుతున్నాయి కుచ్చుకుతున్నాయి.
కొద్దిసేపు ఆగు, అయిపోతుంది.
కుచ్చుకుతున్నాయి కుచ్చుకుంటున్నాయి
అబ్బా నిజంగా.
అండి. ఈయనకు ఇప్పుడు ఆ స్టార్ట్ చేసి నిమిషం అయింది. నిమిషం కూడా కాలేదు, ఇంత ఫాస్ట్గా అయిపోయింది సాత్విక్ది.
ఎందుకంటే నా ఎద కలుపుకున్నాను.
ఎందుకంటే సాత్విక్ నెత్తి అంత మంచిగా ఉందన్నమాట.
అన్నకి ఎక్కువ పెరిగినాయి.
నానికి గంపలాగా పెరిగింది. నా అయిపోయింది చూడండి సాత్విక్. అట్టది మరి సాత్విక్ కటింగ్ అంటే. సాత్విక్ అప్పుడే అయిపోయింది.
అప్పుడేనా?
సాత్విక్ ఇటు తిప్పితే ఇట్లనే ఉంచాలి నాన్న, ఓకేనా?
సాత్విక్ కదలకుండా అట్టనే ఉండు.
ఉంటాడు సాత్విక్. కాకపోతే చూడు నేను తలకాయ ఇట్లా అంటే
ఇంకా కిందకి అంటున్నాడు.
ఇంకా ఇగో చూడండి, ఇటు అంటే ఇటే వస్తున్నా. నేను ఎట్లా చేయరా కటింగ్?
ఇట్లుండు.
ఇక చూడండి, చూడండి ఒకసారి. ఇక చూడండి, నేను ఇటు దూకితే ఇంక ఇటే వచ్చేస్తుండ. ఇగో నేను ఎట్లా చేయాలి ఇప్పుడు కటింగ్ సాత్విక్?
అవునుగా.
ఏమో.
ఏమో అంట.
ఏయ్ ప్రేమ్, కోడి పిల్లలు అయ్యిరా?
చూచుకుంటే
కోడి పిల్లలు,
కోడి పిల్లలేవి తేపు తేపు
కోడి పిల్లలు చెప్పు. సాగుతున్నావా కోడి పిల్లల్ని?
తీకొత్తా అని అంటుండు.
తీకొత్తా, నీకు తెలుగు వస్తుందారా?
తీకొత్తా. కోడిపిల్ల కోడిపిల్లను కోడిపిల్లను ఈడు చూస్తాడంట వచ్చి.
పగ్గు.
కోడిపిల్ల.
ఏ రారా, నీకు కూడా గుండు చేస్తా.
డాడీ డాడీ గుండు.
గుండు గుండు చేస్తుందా? గుండు గుండు గుండు. సాత్విక్ అసలు సాత్విక్
అదంటే తీసుకో, దాంతోనంటే చెయ్యి.
అయితే అస్సలు కదలకుండా ఉండట్లేదండి. ఇటు మనం ఇట్లా తిప్పిందంటే ఇటు ఏలబడిపోతున్నాడు. చాలా కష్టం అవుతుంది సాత్విక్ కటింగ్ చేయడం అంటే. అటు పెట్టు ఊర్లో.
హాయ్ ఫ్రెండ్స్, మనం
హ్యాపీ
బాగున్నారా?
దీన్ని పట్టుకొని ఉరికింది కుక్క.
ఏంటిది మరి ఎట్లా చేసినావు?
దాని తలకాయ వాళ్ళ కొట్టి తీసుకొచ్చిన, కడిగిన దాన్ని తీసుకొచ్చి.
వీడు బాగానే పెంచుతుండే. సాత్విక్ది కూడా క్లైమాక్స్కి వచ్చేసింది.
పుచ్చుకుంటున్నట్టున్నాయి.
అయిపోయింది సాత్విక్, అయిపోయింది నాన్న. నీకు 1-2 నిమిషాలలో కటింగ్ అయిపోతుంది ఇప్పుడు.
చెప్తానే ఉన్నాం కదరా, చూడమని కుక్క వస్తుందని. పైకి చూడాడు, కిందకి చూడకు.
సాత్విక్ది అయితే చాలా తొందరగా అయిపోయింది. నానికైతే
డాడీ నీ కాళ్ళ కింద కొడిపిల్లు ఉంది.
ఉండని
నాని అయితే గంపలాగా ఉండే జుట్టు, అందువలన లేట్ అయింది. సాత్విక్ది మాత్రం జస్ట్ ఒక 5 మినిట్స్ ఇంతే, ఎక్కువ టైం పట్టలేదు.
రపా పటాపట అయిపోయింది.
ఈ కోడి పిల్లల కాళ్ళ కిందకి వస్తున్నాయి చూడండి. అదిగో ఈ వీళ్ళకు స్నానాలు చేయించిన తర్వాత నేను చేసిన కటింగు ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? వీళ్ళకు స్నానం చేయించిన తర్వాత మంచిగా రెడీ అయిన తర్వాత ఒకసారి నేను చూపిస్తానండి. ఓకేనా? ప్రజెంట్ అయితే ఇది ఇట్లా చేసిన కటింగు ఇక చూడండి.
డాడీ డాడీ
ఏం సాత్విక్ నువ్వు కదా ఇటు అటు తిరుగు. ఓకే, ఇక్కడ మాత్రం కొంచెం పోయింది ఇది.
ఉండని, మళ్ళీ
ఇక్కడ మిగతా ప్లేస్ అంతా మంచిగానే వచ్చినట్టుంది.
కదులుతూనే ఉన్నాడు మరి.
కదులుతూ ఉంటాడు ఊరికే. ఆడికి ఎట్లనో చేసిన ఇది ఇక్కడ కొంచెం చేయాలనుకుంటా, చేస్తా, ఇప్పుడే చేస్తా.
పుచ్చుకుంటున్నావే కానీ.
ఈడ కొంచెం తేడా వచ్చేసింది. ఓకే, ఇప్పుడు లెవెల్ రౌండ్ అప్. కొంచెం ఇక్కడ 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 ఇక్కడ. సాత్విక్ ఇక్కడ ఏమైంది నాన్న నువ్వు?
వావ్, तुम्ही भी करता
సాత్విక్ నీకు కూడా మిసాలు చేయాలనా? చేస్తా సాత్విక్.
దండం పెడుతుంది.
దండమా?
అయితే నాకు విరాట్ కోహ్లీ కట్టింగ్.
ఏ కదలకు కదలకు, కదిలినవంటే
కోసుకుంటారు.
కోసుకుంటుంది నాన్న. చేసినట్టు నువ్వు.
కిందికి వస్తే మొత్తమే కిందికి వంగుతున్నాడు.
కొంచెం ఇటు ఇటు సైడ్ కొంచినాం అనుకో ఇటు పడిపోతుండు, అటు సైడ్ కొంచినాం అనుకో అటు పడిపోతా ఉన్నాడు. No balance. <laughs> That is Satvik. Satvik
చెవు పట్టుకోడాడు ఇట్లా.
అవసరం లేదులే. అటు సైడ్ ఇటు సైడ్ సేమ్ ఉందా లేదో మరి చూడాలి. సాత్విక్ నీకు మిసాల్ ట్రిమ్మింగ్ చేస్తున్నా, చేయాలా?
వద్దానంట.
ఓకే అండి, ఇదిగో వీళ్ళిద్దరు కటింగ్ చేయడం అయితే అయిపోయింది. చూడండి ఎలా ఉందో కటింగ్. ఇద్దరికి స్నానం చేసిన తర్వాత ఇద్దరు ఇలా ఉన్నారు. ఫస్ట్ ఫోటోలో తమిళ్లో చూసిర్రు కదా ఎట్లుందో ఇలా కటింగ్, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే బ్యాక్ సైడ్ అట్లా తిరిగి నాని, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
బాయ్.
ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా ఫ్రెండ్స్. బాయ్.
బాయ్.